అందరికీ వందనాలు తెలియజేస్తున్నాండి. వందనాలు. ఈ యొక్క దినం మరి దేవునిని ఆరాధించే దినమండి. మరి దేవుణ్ణి మనం ఆరాధించడానికి వచ్చాం కనుక మరి యొక్క మాటలను జాగ్రత్తగా ఆలకించి ఆ యొక్క మాటల విధానాలుగా మన జీవితాల్ని సరి చేసుకుందాం. విలాప వాక్యాలండి, మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదువుకుందామండి. నా శ్రమను నా దుర్వర్తనను నేను తాగిన మాసి పత్రిని చేదును జ్ఞాపకం చేసుకు జ్ఞాపకము చేసుకుందుము. స్తుతులు చెల్లించుకుందామండి. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయనా. ఇదిగో ప్రభువా, మరి యొక్క మాటలు ప్రభువా నైనా మరి నీవి నైనా మరి ఆ యొక్క మాటలు ప్రభువా మరి మాలో నుండి మీరు అందించండి, సహాయం చేయండి ప్రభువా. నైనా మరి జ్ఞాపక శక్తి లేనివాడిని ప్రభువా నైనా మరి మీరే నైనా మరి ఆ యొక్క మాటలను ప్రభువా మీరే తొలగించి మాట్లాడించండి, సహాయం చేయండి. మీకే స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అమ్మ మరి యేసు ప్రభు వారు భూమి మీద ఆయన శ్రమ నొందారు. అది ఎటువంటి శ్రమ అంటే ఆ శ్రమ మనకు తగును, మనం పొందాలి. ఎందుకు? మన చేసిన పనులకు ఆ శిక్ష మనము భరించాలి. అది ఆ శ్రమ మనం పొందాలి కనుక మనం ఆ శిక్ష పొంద ఆ శ్రమను పొందటానికి ఆయనకి ఇష్టం లేక మనలను విడిపించటానికి ఆయనే మరి ఆయనకి ఆయన రిక్తునిగా చేసుకుని మన మధ్యకు వచ్చి మరి ఆయన శ్రమను పొందాడు, ఆయన దుర్వర్ధన పొందాడు. అలాగే నేను తాగిన మాసి పత్రి పత్రిని చేదును జ్ఞాపకము చేసుకునుము. ఆయన మాసి పత్రి అంటే ఒక చేదు. ఆయన భూమి మీద చేదు అనుభవాలని ఎదుర్కొన్నాడు. ఆయన ఆయన దేవాది దేవుడై ఉండి మరి చేదు అనుభవాలను ఆయన ఎదుర్కొంటానికి దాని కారకులు ఎవరు అంటే మనమే. ఆయన మన కోసమే వచ్చాడు. ఆయన ఎందుకు వచ్చాడు ఆయన మన కోసం?
ఆయన ఎందుకు వచ్చాడు మన కోసం అని అంటే, ఎడతెగక నా ఆత్మ వాటిని జ్ఞాపకము చేసుకొని నాలో కృంగి ఉన్నాను. ఆయన ఏం చేయాలి, ఏం చేస్తున్నాడు అంటండి, ఆయన ఆత్మను జ్ఞాపకం చేసుకోవటానికి. ఆయన మనకి ఎందుకు వచ్చాడు అంటే ఆయన ఆత్మ మనలో ఉంది. ఆత్మ నశించిపోవటానికి ఆయనకి ఇష్టం కాదు. ఆ ఆత్మ ఏం చేయాలి అంటే భూమి మీద ఆయన ఆత్మ వర్ధిల్లాలి. వర్ధిల్లాలి అంటే ఆ యొక్క పరిశుద్ధతగా ఉంచాలి. అది ఆయనకు కావలసింది. ఆత్మ నశించటం ఆయనకి ఇష్టము కాదు. ఆయన ఆత్మతో ఆయన ఆత్మ ఆయన భూమి మీదకు వచ్చి ఆయన కృంగిపోయాడంతే. ఆయన కృంగి ఉన్నాడు. ఆ కృంగటానికి ఆయన్ని ఆరాధించే మనము ఆయన్ని ఆయన్ని ఘనపరచటానికి కొరకు ఆయన ఇక్కడ కృంగిపోయాడు. మనకు బదులుగా ఆయన కృంగిపోయాడు. ఏమండి మరి అలాంటి మరి మాటలను మరి మనం విని ఆ ప్రకారంగా మన జీవితాల్ని సరి చేసుకుంటూ మరి ఆయన్ని ఆరాధించాలనేటువంటి మరి ఆయన ఆయన ఒక కోరిక. అలాగే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం అండి. చేదు కలిపిన ద్రాక్షారసమును ఆయనను తాగనిచ్చిరి గాని ఆయన దానిని రుచి చూసి తాగనొల్లకపోయాను.
ద్రాక్షారసమును ఆయనకు త్రాగనిచ్చిరి గాని ఆయన దాని రుచి చూచి త్రాగనొల్లకపోయెను.
ఏంటండి అది? చేదు కలిపిన ద్రాక్షారసం ఆయనకు నోటికి అందించారు, కానీ ఆయన తాగనొల్లకపోయాను. చేదు తాగలమంటారా? ఆయన చేదు అనుభవాన్ని ఎదుర్కొన్నాడు. ఆ యొక్క చేదు అనుభవాన్ని ఎదుర్కొని మనలను విమోచించాడు. అదే అండి, మనం ప్రతి వారము కూడుకుని ఆయనను ఘనపరచటమే అది మనకు ఎంతో మరి ఆరాధన విషయాల్లో మనకు ఎంతో సంతోషం కలిగించేది. ఆయన్ని మనం అలాగూ చేసినప్పుడు ఆయన ఆనందించేవాడు. ఆయనకి మనకే అది ఎలాగో కొనసాగుతూ ఉండాలి. ఎంతవరకు?
మన జీవితాంత కాలము కూడా అది అలాగ కొనసాగుతూ ఉండాలి. అలాగున్నప్పుడు అది మనకి మంచిది, ఆయన సంతోషిస్తాడు. అలాగ లేకపోతే ఏదో నామకగా వచ్చి ఆయన సన్నిధిలో వ్యర్థంగా గడిపితే దానివల్ల ఏ ఉపయోగము లేదు, ఏ మేలు పొందలేము. ఈ లోకంలో అలా గడుపుతాం, తర్వాత ఏం జరుగుద్ది అనేది అది ఆయన చిత్తం. కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదో కీర్తన అండి, ఇరవై ఒకటి చదువు బాబు.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి,
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు చిరకను తాగనిచ్చిరి.
నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
ఏమండి, వారికి ఏం పెట్టారంట ఆహారం? చేదును. ఆయన చేదును అనుభవించాడు. ఆ చేదును అనుభవించి ఆయనకి దాహమైనప్పుడు ఏమిచ్చారు? చేదు సిరకనిచ్చారు. ఆ చేదు ఆ చేదు అనుభవాల్లో ఆయన నడుస్తూ మనలను పవిత్రునిగా చేసి మనలను ఆయన సన్నిధిలో మరి మనం ఎలాగూ జీవించాలనేది ఆయన నేర్పటానికి ఆయన ఏ దేన్ని అనుభవించాడు? చేదును తినిపించారు ఆయనతో. ఆయనకి దాహానికి సిరకనిచ్చారు. ఎంత శ్రమ నొందుతున్నాడో చూడండి. మన పట్ల మన ప మనము మనము అర్హులము దానికి, ఆ యొక్క శిక్షకు మనం అర్హులు. కానీ ఆయనకు అది ఇష్టము కాదు. ఎందుకు కాదంటే ఆయన ఆత్మ మనలోను ఉంది కనుక ఆయన మనల్ని నశింపజేయటానికి అంత మాత్రం ఆయనకి ఇష్టం కాదు. మనము ఎప్పుడూ కూడా మరి మనం ఆయన సన్నిధిలో ఉండటమే ఆయనకి ఇష్టమైనది, ఆయనతో నడవటమే ఆయనకి ఇష్టమైనది, ఆయన మాట విని ఆ ప్రకారంగా జీవించటం ఆయనకి ఇష్టమైనది. ఆయనకి ఇష్టమైన జీవితం జీవించాలి తప్ప మనం మన ఇష్టాన్ని నెరవేర్చుకోకూడదు. మన ఇష్టాన్ని నెరవేర్చుకుంటే మనం ఏ మనం ఈ భూమి మీదే శ్రమలు పొందుతాం. ఆ శ్రమలు వేరు. మళ్ళీ ఈ భూమి మీద వచ్చే శ్రమలు ఎటువంటివి అంటే మనల్ని కృంగదీసేసి మనకు తెలియకుండగానే మనం కృంగిపోతూ ఉంటాం. అలాంటి ఇబ్బందులు మనకి కలగకుండా ఉండాలి అని అంటే ఆయనను, ఆయన మాటల యందు లక్ష్యం ఉంచాలి మనం. అలా ఉన్నప్పుడు మరి ఆయన ఎంతగానో ఆనందించే దేవుడు మనలను ఆ శ్రమల నుండి విడిపించి మనలను మరి ఆయనతో కూడా మరి నడిపించగల సమర్థుడైన అలాగ నడవటానికి మనము ఆయనకు లోబడి జీవించాలి, ఆయనను ఆరాధన చెయ్యాలి. ఏమండి, ఆయన్ని ఆరాధించే హృదయం ఎలా ఉండాలండి? మంచి క్లియరెన్స్, అంటే అందులో ఇంకేమీ ఉండకూడదు, ఆ హృదయంలో ఇంకేమీ కల్మషం అనేది ఉండకూడదు. అలాంటి హృదయంతో ఆయన్ని ఆరాధించాలి. ఇంకొక మాట చదవండి బాబు, సంఖ్యాకాండం పోయండి, ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
తరువాత యాజకుడు యెహోవా సన్నిధిని ఆ స్త్రీని నిలువబెట్టి ఆ స్త్రీ తల ముసుగును తీసి రోష విషయమైన నైవేద్యమును అనగా ఆ జ్ఞాపకార్థమైన నైవేద్యమును ఆమె చేతులలో.
నా నైవేద్యం, నైవేద్యం అనగా ఆయనను ఆరాధించుట. ఆయన ఆరాధించేవారు ఎలా ఉండాలంట? నైవేద్యము అనగా, నైవేద్యం అంటే ఈ నైవేద్యం ఈ నైవేద్యం అనే మాట బైబిల్లో నుంచే బయటికి వెళ్ళింది. ఈ నైవేద్యం అనేటి అటువంటి మాట దేవునిని ఆరాధనకే సంబంధించిన మాట. ఇది దేవుణ్ణి ఆరాధించటానికి మరి అప్పుడు అందులో యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు, మరి వీరంతా కూడా మరి యా యాజకత్వం చేసిన వారు, యాజక యాజకులు అంటే యాజకత్వం. అలాంటి మరి నైవేద్యం అనగా దేవునిని ఆరాధించుట. అలాంటి ఆరాధన మనకు ఆయనను ఆయనను ఆరాధించాలి. ఎటువంటి ఆరాధన అంటే కల్మషం లేనటువంటి ఆరాధన. మా మాట ద్వారా కానీ, చూపు ద్వారా కానీ, నడవడికి ద్వారా కానీ, మరి ఎటువంటి తేడా లేనటువంటి జీవితాన్ని జీవించి జీవించాలి. అప్పుడే ఆ నైవేద్యానికి ఒక రూపం అనేది ఉంటుంది. ఆ యొక్క ఆరాధనకు తగినటువంటి నమ్మిక నమ్మకత్వం ఉంటుంది. అది దేవునికి మనకి అనుగ్రహంగా పనిచేస్తూ ఉంటుంది. అలాంటి ఆరాధనను మనం ఆరాధన చెయ్యాలి. అలాంటి మాటలే మనం హృదయంలో మరి ఉంచుకుంటూ ఉండాలి. అలాగే ఎఫెసీ పత్రిక ఎఫెసీ పత్రిక ఆరు పదిహేను చదువు బాబు.
పాదములకు
పాదములకు సమాధానమను
సమాధాన సువార్త వలనైన సువార్త వలనైన సిద్ధమనసును జోడు తొడుగుకొని
సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుగు. పాదములకు సమాధానమైన సిద్ధ మనసు జోడు తొడుగుకోవాలి. పాదములకు సిద్ధ మనసును జోడు
ఉంచండి.
అంటే ఏంటండి? ఆరాధనకు సిద్ధపాటు. ఆరాధనకు ఒక సిద్ధపాటు ఉంది. లేకపోతే మన ఆరాధన చేసిన దాని ప్రతి ఫలం ఉండదండి. అలాంటి విషయాల్ని మనం తెలుసుకోలేకపోతున్నాం. తెలుసుకున్న ఈ సేవని వింటున్నాం, ఈ సేవని ఇడిచిపెట్టేస్తున్నాం. ఆయన సంతోషించాలండి. అలా ఈ దినం అయింది. ఆయన ఇప్పుడు ఆరు దినాలు మనకి ఇచ్చి ఏడో దినం ఆయన ఎందుకు తీసుకున్నాడో ఆయన్ని ఘనపరచాలి. ఆయన పిల్లలమైనటువంటి మనం ఆయన్ని ఘనపరచాలి, ఆయన్ని సంతోష పెట్టాలి. అది ఆయన కర్తవ్యం. అలాంటి ఆరాధన మనం చెయ్యాలి, సిద్ధపాటు. అలాంటి మరి సిద్ధపాటు కలిగి ఆయన ఆరాధిస్తే అది ఎంత మేలు, అది ఎంత మనోహరమని దేవుడే మనకు తెలియజేస్తున్నాడు. ఏమండి, మరి అలాంటి సిద్ధపాటు మనం కలిగి జీవిద్దాం, ఆయనను ఘనపరుద్దాం. అంతకంటే మనకి గొప్ప భాగ్యం ఏమీ లేదు. ఏమండి, భూమి మీద ఏమన్నా కలిగి కలిగింది మనకు కూడా వస్తుందా? మనకు కూడా వచ్చేది ఏంటండి? నీతి, నిజాయితీ, దేవునితో నడవటం. ఇదే చెప్పుకునేది. లోకంలో జీవించి లోక సంపాదన అనేది ఉంటుంది, అది అక్కడతోటే. అది ఇక అక్కడి నుంచి ఒక పేరు పొందుతా పొందొచ్చేమో, కానీ అది దేవునికి ఇష్టమైన జీవితం అయితే కాదు. దేవునికి ఇష్టమైన జీవితం కావాలంటే సిద్ధ మనసునే జోడును తొడుక్కోవాలి. సిద్ధమై సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆయన పని ఏ పని చేయటానికైనా సిద్ధపాటు కావాలి.
అలాంటి ఆరాధన ఆయనకి ఇష్టమైనది, మనకే మేలుకరమైనది. అమ్మ మరి ఆయన ఆ యొక్క సిద్ధపాటును మరి మనం సిద్ధపడి ఉందాం. ప్రతి విషయం ప్రతి కూటంలోనూ సిద్ధపాటు ఎంతో అవసరమైనది. ఇంటికి పునాది అంటారు చూసారా, సిద్ధపాటు జీవితానికి జీవించటానికి అలాంటి పునాది లాంటిది. అలాంటి జీవితాన్ని మరి మన అందరము కూడా జీవించి మరి ఆయనను మరి సంతోష పెట్టాలని మరి యొక్క మరి నా మాటలు ముగిస్తున్నానండి. మరి కొద్ది మాటలు దేవుడి నికడలో దీవించునుగాక. వందనాలండి అందరూ.